Praise Lord, Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్ గా మనకందరికీ తెలుసు, నార్త్ ఇండియాలో కంప్లీట్ గా క్లౌడ్ బస్ట్ అయినందుకు పంజాబ్, జమ్మూ, హిమాచల్ ప్రదేశ్ కంప్లీట్ గా ఫ్లడ్ తో నిండిపోయింది. ఇదే విధంగా పంజాబ్ లో ఉన్న ఐదు నదులు ఏదైతే ఉన్నాయో, ఈ సత్లుజ్ నదిలో ఫ్లడ్ ఎక్కువ రావడం వల్ల అక్కడ చాలా మంది తన ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ పంటలు నాశనం అయిపోయినాయి, వాళ్ళ పశువులు ఇవన్నీ చనిపోయినాయి. ఇలాంటి సమయంలో జరిగిన ఇష్యూ ఏంటిదంటే, ప్రభుత్వం నుండి ఎక్కడి నుంచో వాళ్ళకు సహాయం రావాల్సినది వాళ్ళకు ప్రాపర్గా సహాయం అనేది చేరలేదు. ఆకలితో ఉన్నారు, వాళ్ళకు వస్త్రాలు లేవు. అలాంటి సమయంలో అంకుర్ నరుల మినిస్ట్రీ, పంజాబ్లో అంకుర్ నరుల మినిస్ట్రీ అనేది మనకందరికీ తెలుసు, వన్ ఆఫ్ the famous, చాలా పెద్ద మినిస్ట్రీ అది. లక్షల రూపాయలు ఖర్చు చేసి అక్కడ ఉన్న పేదవాళ్లకు ఎలా సహాయం చేశారో మీరు చూడండి. అక్కడ సిక్కులు మొన్నటి వరకు క్రైస్తవుల పైన తిట్టుకున్న వాళ్ళు ఆ ఫ్లడ్ ప్రాంతంలో ఆకలితో ఉన్న వారికి, వస్త్రాలు లేని వాళ్ళకి ఎవరైనా బట్టలు పంచుతున్నారు అని అంటే అది కేవలం అంకుర్ నరుల మినిస్ట్రీయే.
ਜਿਹੜੇ ਪਾਸਟਰ ਨਰੂਲੇ, ਅੰਕੁਰ ਨਰੂਲੇ ਵਰਗੇ ਲੋਕ ਜਿਹੜੇ ਕਹਿੰਦੇ ਸੀਗੇ ਆਹ ਰੱਬ ਜੇ ਰੱਬ ਇੱਥੇ ਐਉਂ ਕਰਕੇ, ਜਿਹੜੇ ਸੂਹ ਮੰਤਰ ਕਰਕੇ ਬੰਦਿਆਂ ਨੂੰ ਸੁੱਟ ਦਿੰਦੇ ਸੀ, ਅੱਜ ਉਹ ਕਿੱਥੇ ਨੇ? ਜਿਹੜੇ ਈਸਾਈਆਂ ਨੂੰ ਉਹਨਾਂ ਨੇ ਸਾਡੇ ਨਾਲ ਮਤਲਬ ਵਿਤਕਰਾ ਪਾ ਕੇ ਕਿ ਤੁਸੀਂ ਗੁਰੂ ਘਰ ਦੀ ਰੋਟੀ ਨਹੀਂ ਖਾਣੀ, ਲੰਗਰ ਨਹੀਂ ਖਾਣਾ, ਸੱਚ ਕਹਿ ਰਿਹਾ। ਔਰ ਅੱਜ ਜਦੋਂ ਅਸੀਂ ਜਦੋਂ ਲੰਗਰ ਲੈ ਕੇ ਜਾਂਦੇ ਆ ਜਾਂ ਸੁੱਕੀ ਰਸਤੇ ਲੈ ਕੇ ਜਾਂਦੇ ਆ, ਉਹ ਈਸਾਈ ਭਾਈਚਾਰਾ ਸਾਨੂੰ ਆਵਾਜ਼ਾਂ ਮਾਰਦਾ, ਉਹ ਵੀਰਿਓ, ਉਹ ਆ ਵੀਰ ਜੀ ਨੂੰ ਪੁੱਛੋ, ਨਹੀਂ ਮਾਰਦੇ?
ਮਾਰਦਾ, ਹਾਂਜੀ, ਜ਼ਰੂਰ ਮਾਰਦਾ।
ਆਵਾਜ਼ਾਂ ਮਾਰਦੇ ਨੇ ਕਿ ਆਓ ਸਾਨੂੰ ਲੰਗਰ ਦੇ ਕੇ ਜਾਓ, ਆਓ। ਔਰ ਸਾਡਾ ਫਰਜ਼ ਆ, ਸਾਡਾ ਫਰਜ਼ ਬਣਦਾ ਆ ਉਹਨਾਂ ਦੇ ਪਸ਼ੂਆਂ ਤੱਕ ਉਹਨਾਂ ਦੇ। ਔਰ ਸਭ ਤੋਂ ਜ਼ਿਆਦਾ ਕ੍ਰਿਸਚਨ ਭਾਈਚਾਰੇ ਦੀ ਹੀ ਮਦਦ ਹੋ ਰਹੀ ਆ। ਜਿੰਨੇ ਆਪਣੇ ਜੱਟ ਪਰਿਵਾਰ ਨੇ ਨਾ, ਭਾਵੇਂ ਅੰਦਰ ਜਾ ਕੇ ਵੇਖ ਲਓ, ਜਿਹੜੇ ਜੱਟ ਪਰਿਵਾਰ ਦਾ ਜਾ ਕੇ ਬੂਹਾ ਖੜਕਾਇਆ, ਕਿਸਾਨ ਦਾ ਬੂਹਾ ਖੜਕਾਇਆ, ਉਹਨੇ ਵੱਧ ਤੋਂ ਵੱਧ ਇੱਕ ਬੋਤਲ ਪਾਣੀ ਦੀ ਲਈ ਹੋਏਗੀ ਤੇ ਅੱਗੋਂ ਸਾਨੂੰ ਚਾਵਾਂ ਪਿਆਲੀਆਂ। ਔਰ ਸਭ ਤੋਂ ਜ਼ਿਆਦਾ ਜਿਹੜਾ ਉਹ ਇੱਥੇ ਕ੍ਰਿਸਚਨ ਭਾਈਚਾਰਾ ਸਾਡੇ ਏਰੀਆ 'ਚ ਕਾਫੀ ਜ਼ਿਆਦਾ ਔਰ ਉਹਨਾਂ ਨੂੰ ਇਹ ਪਤਾ ਲੱਗ ਗਿਆ ਕਿ ਸਾਡੀ ਕਿਸੇ ਅੰਕੁਰ ਨਰੂਲੇ ਨੇ, ਕਿਸੇ ਹੋਰ ਨੇ, ਦੂਜੇ ਤੀਜੇ ਨੇ ਮਦਦ ਨਹੀਂ ਕੀਤੀ।
ਪ੍ਰਭਾਵਿਤ ਹੋ ਰਿਹਾ।
ਵੇਖੋ, ਈਸਾ ਮਸੀਹ ਜੀ ਕੁਰਬਾਨੀ ਦੇ ਅੱਗੇ ਅਸੀਂ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਮਾੜਾ ਨਹੀਂ ਕਹਿੰਦੇ, ਪਰ ਜਿਹੜੇ ਲੋਕ ਉਹਨਾਂ ਦੇ ਨਾਂ ਪਿੱਛੇ ਪੈਸਾ ਕਮਾਉਂਦੇ ਨੇ, ਉਹ ਅੱਜ ਦੇਖ ਲੈਣ ਕਿ ਖਾਲਸਾ ਜਾਂ ਜਿਹੜੇ ਪੰਜਾਬ ਦੇ ਅਸਲੀ ਵਸਿੰਦੇ ਲੋਕ ਨੇ, ਉਹ ਕਿੱਥੇ ਖੜੇ ਨੇ ਤੇ ਅਸੀਂ ਕਿੱਥੇ।
ప్రభుత్వం పేరు చెప్తలేరు, ఎవరి పేరు చెప్తలేరు. ఎవరైనా ఆకలేస్తుందంటే అంకుర్ నరుల మినిస్ట్రీ వాళ్ళు పిలిచి మరీ చెప్తున్నారట, బాబు అన్నం ఉందా లేదా, తినండి, మీకోసం అన్నం తీసుకుని వచ్చినామని చెప్పి వాళ్ళు అంతగానం సహాయం చేస్తున్న అంత దాతృత్వం చూపెడతా ఉన్నారండి.
క్రిస్టియానిటీ సేవ ఏ విధంగా ముందుకెళ్తుందో, వాళ్ళు ఏ విధంగా అమాయకమైన ప్రజలను, అదే విధంగా అక్కడ ఆపదలో ఉన్న ప్రజలకు సహాయం చేస్తున్న క్రైస్తవులను మీరు చూడండి. ఆ లోకల్ ఏ విధంగా అంకుర్ నరుల మినిస్ట్రీస్ ని, అదే విధంగా యేసుక్రీస్తు గురించి ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారో మీరే వినండి. నిజంగా ఈరోజు క్రిస్టియానిటీ ఎక్కడైనా ఉందండి చూడండి, విశాఖపట్నంలో కానీ, విజయవాడలో కానీ, లేకపోతే ఎలాంటి ఫ్లడ్ ప్లేసెస్లో ఆహారం లేని ప్రదేశంలో మన క్రైస్తవులు ఎన్నో సార్లు సహాయం చేశారు. ఆయన కూడా క్రైస్తవుల పైన లేనిపోని మాటలు మాట్లాడుతూ వీళ్ళు డబ్బులు ఇచ్చి మతం మార్పిస్తారని, వీళ్ళు ప్రలోభాలు ఇస్తారని ఏమేమో పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. అంకుర్ నరుల మినిస్ట్రీ మానవత్వానికి ఒక సింబల్ గా నిలబడి అక్కడ ఏ కులము ఏ మతం అవన్నీ చూడకుండా అందరికీ సహాయం చేస్తున్నారు. అక్కడ ప్రజలు ఇస్తున్న రెస్పాన్స్ ఎలా ఉందో మీరు చూడండి. కంప్లీట్ ఫ్లడ్ తో నిండిపోయిన ఈ పంజాబ్ వాళ్ళకి ఎలాంటి హోప్స్ లేని సమయంలో అంకుర్ నరుల మినిస్ట్రీ ముందుకొచ్చింది. సో ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ఏంటిదో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. God bless you all. Have a great day.